రాజు మీరన్న గుట్టమది రింజల్ మండల్ నిజామాబాద్ డిస్టిక్ అయితే అంతకుముందు సంవత్సరం కింద నేను ప్రాంతీయ భూసార పరీక్ష చేయించలేము అప్పుడు మాకేందంటే పెట్టుబడి కూడా బాగా అయిపోయినాయి మొన్న సంవత్సరం కింద భూసార పరీక్ష చేయించినాం హెరీస్ కంపెనీ నుంచి వచ్చి చేసారు అప్పటి నుంచి మాకు ఏంటంటే పెర్లైజర్ మోతా తగ్గింది పెట్టుబడులు కూడా తగ్గినాయి దిగుబడి కూడా పెరిగింది అంతకుముందు చేయనప్పుడేమో ముప్పై రెండు గంటలు వచ్చింది భూసార పరీక్ష చేసినప్పుడు ముప్పై ఐదు గంటలు వచ్చింది అంటే మూడు గంటలు పెరిగింది దీని ద్వారా ఏంటంటే మాకు పెట్టుబడులు తగ్గుతున్నాయి ప్లస్ మాకు దిగుబడి పెరుగుతుంది మాకు రైతులకు కూడా లాభదాయకం ఉంది ఇప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు ఈ సేమ్ పోయే భూసార పక్షి చేయించేస్తుంది ఇట్లా వాడినప్పటి నుంచి వచ్చి పెట్టుబడులు తగ్గినాయి అయితే ఏంటంటే ఇప్పుడు ఎండాకాలం కూడా అదే ఫార్ములా పాటించిన ఇంకా ముప్పై ఐదు కంటే ఎక్కువ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ పైరు చూస్తే వర్షకాలంలో మీకు ముప్పై రెండు క్వింటాల్ వచ్చేది ముప్పై ముప్పై వచ్చింది మూడు క్వింటాలు పెరిగింది అంటే వర్షకాలంలో మూడు క్వింటాల్ దిగుబడి పెరిగింది ఇప్పుడు యాసంగి అయితే ఇంకా దిగుబడి ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ వచ్చేది ముప్పై ఆరు ముప్పై ఏడు క్వింటాల్ వచ్చే అవకాశాలు ఉన్నాయి ప్లస్ ఏంటంటే మాకు పెట్టుబడి తగ్గుతుంది